నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్వ్యశీతితమః సర్గః, ఎనభై రెండవ సర్గ. వశిష్ఠుడు భరతుని రాజ్యాభిషిక్తుడవు కమ్ము అని ఆదేశించుట, భరతుడు అది అనుచితము అని పలికి ఆ ఆదేశమును అంగీకరించకుండుట, శ్రీరాముని కొనితెచ్చుటకై వనమునకు బయలుదేరుడు అని అందరినీ ఆజ్ఞాపించుట. తామార్యగణ సంపూర్ణాం భరతః ప్రగ్రహాం సభాం దదర్శ బుద్ధి సంపన్నః పూర్ణచంద్రో నిశామివా. బుద్ధిశాలి అయిన భరతుడు మాన్యులైన జనుల గణములతో నిండిన ఆ సభను పూర్ణచంద్రుడు ఉత్తమమైన గ్రహములతో కూడిన రాత్రిని వలె చూచెను. ఆసనాని యథాన్యాయమార్యాణాం విశతాం తదా వస్త్రాంగరాగప్రభయా ద్యోతితా సా సభోత్తమా. సభ్యులందరునూ ఎవరికి తగిన ఆసనములు వారు అధిష్ఠించుచుండగా వారి వస్త్రముల కాంతి చేతను అంగరాగముల కాంతి చేతను ఉత్తమమైన ఆ సభ ప్రకాశింపచేయబడెను. సా విద్వజ్జన సంపూర్ణా సభాసురుచిరా తదా అదృశ్యత ఘనాపాయే పూర్ణచంద్రేవ శర్వరీ. విద్వాంసులతో నిండిన అందమైన ఆ సభ శరదృతువునందు పూర్ణచంద్రునితో కూడిన రాత్రి వలె ప్రకాశించెను. రాజ్ఞస్తు ప్రకృతీః సర్వాః సమగ్రాః ప్రేక్ష్య ధర్మవిత్ ఇదం పురోహితో వాక్యం భరతం మృదు చాబ్రవీత్. దశరథుని అమాత్యాది ప్రకృతులు ఒక్కరునూ మానకుండా అందరునూ అచటికి వచ్చియుండిరి. వారిని చూచి ధర్మవేత్తయైన వశిష్ఠుడు భరతునితో మృదువుగా ఇట్లు పలికెను. తాత రాజా దశరథ స్వర్గతో ధర్మమాచరన్ ధనధాన్యవతీం స్ఫీతాం ప్రదాయ పృథివీం తవ. నాయనా భరత, దశరథ మహారాజు ధర్మాచరణము చేయుచు రాజ్యమును పరిపాలించి ధనధాన్య సమృద్ధమైన విశాలమైన ఈ పృథివిని నీకు ఇచ్చి స్వర్గస్థుడైనాడు. రామస్తథా సత్యధృతి సతాం ధర్మమనుస్మరన్ నాజహాత్ పితురాదేశం శశీజ్యోత్స్నామివోదితః.
సత్యమునందు స్థిరమైన చిత్తముగల ఆ రాముడు కూడా సత్పురుషులు అనుసరించిన ధర్మమును స్మరించుచు ఉదయించిన చంద్రుడు వెన్నెలను విడువకుండునట్లు తండ్రి ఆజ్ఞను విడువలేదు. పిత్రా భ్రాత్రా చ తే దత్తం రాజ్యం నిహత కంటకం తద్భుంక్ష్వ ముదితామాత్యః క్షిప్రమేవాభిషేచయః. ఈ విధముగా నీ తండ్రి సోదరుడు నీకు ఇచ్చిన ఏ బాధలు లేని రాజ్యమును సంతోషించిన మంత్రులతో అనుభవింపుము. శీఘ్రముగా రాజ్యాభిషిక్తుడవు అగుము. ఉదీచ్యాశ్చ ప్రతీచ్యాశ్చ దక్షిణాత్యాశ్చ కేవలాః కోట్యా పరాంతాః సాముద్రా రత్నాన్యభిహరంతు తే. ఉత్తరదేశపు రాజులు, పశ్చిమదేశ రాజులు, దక్షిణాత్య రాజులు, సింహాసనము లేని రాజులు, సరిహద్దులలోని రాజులు, సముద్ర మధ్య ద్వీపములలోని రాజులు నీకు కోట్ల కొలది ఉత్తమ వస్తువులను పారితోషికముగా తీసుకుని వచ్చి సమర్పించెదరుగాక. తచ్ఛ్రుత్వా భరతో వాక్యం శోకేనాభిపరిప్లుతః జగామ మనసా రామం ధర్మజ్ఞో ధర్మకాంక్షయా. ధర్మజ్ఞుడైన భరతుడు ఆ మాటలు విని శోకాక్రాంతుడై ధర్మమార్గమును అవలంబింపవలెను అని కోరుచు రాముని మనసా స్మరించెను. సబాష్పకలయా వాచా కలహంసస్వరో యువా విలలాప సభా మధ్యే జగర్హే చ పురోహితం. కలహంసస్వరము వంటి స్వరము కల యువకుడైన ఆ భరతుడు సభామధ్యమునందు బాష్పముతో కూడిన మధురమైన స్వరముతో విలపించుచు పురోహితుని నిందించెను. చరిత బ్రహ్మచర్యస్య విద్యాస్నాతస్య ధీమతః ధర్మే ప్రయతమానస్య కోరాజ్యం మద్విధో హరేత్. బ్రహ్మచర్య వ్రతమును ఆచరించి సకల విద్యాపారంగతుడై ధర్మమును రక్షించుటకు ప్రయత్నించుచున్న రాముని వంటి ధీశాలికి చెందవలసిన రాజ్యమును అపహరించవలెనని నా వంటి వాడు ఎవడైనా ప్రయత్నించునా? కథం దశరథాజ్జాతో భవేద్రాజ్యాపహారకః రాజ్యం చాహం చ రామస్య ధర్మం వక్తుమిహార్హసి. దశరథునికి పుట్టినవాడు ఎన్నడైనా రాజ్యాపహారము చేయునా? ఈ రాజ్యము నేను కూడా రామునకు చెందినవారము. ఈ విషయములో ధర్మమేదో నీవే చెప్పుము. జ్యేష్ఠ శ్రేష్ఠశ్చ ధర్మాత్మా దిలీపనహుషోపమః లబ్ధుమర్హతి కాకుత్స్థో రాజ్యం దశరథో యథా. పెద్దవాడు, శ్రేష్ఠుడు, ధర్మాత్ముడు, దిలీప నహుషులతో సమానుడు అయిన రామునకే ఈ రాజ్యముపై దశరథునకు వలె అధికారమున్నది, వేరెవ్వరికీ లేదు. అనార్యజుష్టమస్వర్గ్యం కుర్యాం పాపమహం యది ఇక్ష్వాకూణామహం లోకే భవేయం కులపాంసనః. చెడ్డవారు చేసే ఈ నరకహేతువైన పాపమును చేసినచో నేను ఈ లోకమునందు ఇక్ష్వాకు వంశమునకు కళంకము తెచ్చిన వాడను అగుదును. యద్ధి మాత్రాకృతం పాపం నాహం తదపి రోచయే ఇహస్థో వనదుర్గస్థం నమస్యామి కృతాంజలిః. నా తల్లి చేసిన పాపకార్యమును నేను ఏమాత్రము అంగీకరించను. దుర్గమమైన వనములో ఉన్న అన్నగారికి దోసిలి కట్టి ఇక్కడి నుండియే నమస్కరించుచున్నాను. రామమేవానుగచ్ఛామి రాజా సద్విపదాం వరః త్రయాణామపి లోకానాం రాజ్యమర్హతి రాఘవః. నేను రామునే అనుసరించి వెళ్ళెదను. మనుష్యశ్రేష్ఠుడైన ఆ రాముడే రాజు, వేరెవ్వరునూ కాజాలరు. రాముడు మూడు లోకముల రాజ్యమేలుటకు కూడా తగినవాడు. తద్వాక్యం ధర్మ సంయుక్తం శ్రుత్వా సర్వే సభాసదః హర్షాన్ముముచరశ్రూణి రామే నిహితచేతసః. ఆ సభాసదులందరూ ధర్మబద్ధమైన ఆ భరతుని మాటలు విని రామునే స్మరించుచు ఆనంద బాష్పమును విడచిరి. యది త్వార్యం న శక్ష్యామి వినివర్తయితుం వనాత్ వనే తత్రైవ వత్స్యామి యథార్యో లక్ష్మణస్తథా. అన్నగారిని వనము నుండి వెనుకకు తీసుకొని రాజాలని ఎడల ఆర్యుడైన లక్ష్మణుడు ఉన్నట్లే నేను కూడా ఆ వనములోనే ఉండిపోయెదను. సర్వోపాయం తు వర్తిష్యే వినివర్తయితుం బలాత్ సమక్షమార్యమిశ్రాణాం సాధూనాం గుణవర్తినాం. గుణవంతులు, సత్పురుషులు, పూజ్యులు అయిన మీ అందరి సమక్షమున రాముని ఎట్లయినా వెనుకకు తీసుకొని వచ్చుటకు అన్ని ఉపాయములు ప్రయోగించెదను. విష్టికర్మాంతికాః సర్వే మార్గశోధన రక్షకాః ప్రస్థాపితా మయా పూర్వం యాత్రాపి మమ రోచతే.
మార్గమును శోధించేవారు రక్షించేవారు అయిన వెట్టివాళ్లను కూలివాళ్లను నేను ముందుగానే పంపి ఉన్నాను. ఇప్పుడు నేను కూడా బయలుదేరవలెను అని అనుకొనుచున్నాను. ఏవముక్త్వా తు ధర్మాత్మా భరతో భ్రాతృవత్సలః సమీపస్థమువాచేదం సుమంత్రం మంత్రకోవిదం. ధర్మాత్ముడు సోదరుని యందు ప్రేమ కలవాడు అయిన భరతుడు ఇట్లు పలికి ప్రక్కనే ఉన్న మంత్ర నిపుణుడైన సుమంత్రునితో ఇట్లు పలికెను. తూర్ణముత్థాయ గచ్చత్వం సుమంత్ర మమ శాసనాత్ యాత్రామాజ్ఞాపయ క్షిప్రం బలం చైవ సమానయా. ఓ సుమంత్రా, శీఘ్రముగా లేచి వెళ్ళి నా ఆజ్ఞగా చెప్పి యాత్రను ఏర్పరచుము. వెంటనే సైన్యమును కూడా తీసుకుని రమ్ము. ఏవముక్తః సుమంత్రస్తు భరతేన మహాత్మనా హృష్టస్తదాదిశత్సర్వం యథా సందిష్టమిష్టవత్. మహాత్ముడైన భరతుని మాటలు విని సుమంత్రుడు సంతోషించి భరతుని ఆజ్ఞ ప్రకారము ఆ కార్యమునంతను తనకిష్టమైన కార్యము చేయునంతటి శ్రద్ధతో చేసెను. తాః ప్రహృష్టాః ప్రకృతయో బలాధ్యక్షా బలస్య చ శ్రుత్వా యాత్రాం సమాజ్ఞప్తాం రాఘవస్య నివర్తనే. రాముని వెనుకకు తీసుకుని వచ్చుటకై సైన్యమును కూడా తీసుకుని వెళ్ళవలెను అని ఆజ్ఞ ఇచ్చినట్లు విని ఆ ప్రకృతులు సైన్యాధ్యక్షులు కూడా సంతోషించిరి. తతో యోధాంగనాః సర్వా భర్తృన్ సర్వాన్ గృహే గృహే యాత్రాగమనమాజ్ఞాయ త్వరయంతి స్మ హర్షితాః. పిమ్మట యోధుల భార్యలందరునూ భరతుడు సంకల్పించిన యాత్రను గూర్చి విని సంతోషించుచు ప్రతి ఇంటియందును తమ తమ భర్తలను తొందరపెట్టిరి. తే హయైర్గోరథైః శీఘ్రైః స్యందనైశ్చ మహాజవైః సహ యోధైర్బలాధ్యక్షా బలం సర్వమచోదయన్. ఆ సేనాధ్యక్షులు గుర్రములు, శీఘ్రముగా పోవు ఎడ్లబండ్లు, గొప్ప వేగము గల రథములు, యుద్ధ భటులు ఉన్న సైన్యమునంతనూ నడిపించిరి, ప్రేరేపించిరి. సజ్జం తు తద్బలం శ్రుత్వా భరతో గురు సన్నిధౌ రథం మే త్వరయస్వేతి సుమంత్రం పార్శ్వతో బ్రవీత్. భరతుడు సన్నద్ధమైన ఆ సైన్యమును చూచి గురువైన వశిష్ఠుని సమక్షమునందు తన పక్కన ఉన్న సుమంత్రునితో నా రథమును తొందరగా సిద్ధము చేయుము అని ఆజ్ఞాపించెను. భరతస్య తు తస్యాజ్ఞాం ప్రతిగృహ్య చ హర్షితః రథం గృహీత్వా ప్రయయౌ యుక్తం పరమవాజిభిః. భరతుని ఆజ్ఞ విని సుమంత్రుడు సంతోషముతో ఉత్తమమైన గుర్రములు కట్టిన రథమును తీసుకొని వచ్చెను. సరాఘవః సత్యధృతిః ప్రతాపవాన్ బ్రువన్ సుయుక్తం దృఢ సత్య విక్రమః గురుం మహారణ్యగతం యశస్వినం ప్రసాదయిష్యన్ భరతో బ్రవీత్తదా. సత్యమైన చిత్తస్థైర్యము కలవాడు, ప్రతాపవంతుడు, దృఢము సత్యము అయిన విక్రమము కలవాడు, యుక్తముగా మాటలాడుచున్నవాడు, రఘువంశ సంజాతుడు అయిన ఆ భరతుడు మహారణ్యములో ఉన్న యశస్శాలి అయిన అన్నగారిని అనుగ్రహింపచేసికొననున్నవాడై అప్పుడు ఇట్లు పలికెను. తూర్ణం సముత్థాయ సుమంత్రగచ్చ బలస్య యోగాయ బలప్రధానాన్ ఆనేతుమిచ్ఛామి హితం వనస్థం ప్రసాద్య రామం జగతో హితాయ. ఓ సుమంత్ర, శీఘ్రముగా లేచి వెళ్ళి సైన్యమును సమకూర్చుడు అని సైన్యాధిపతులతో చెప్పుము. వనములోనున్న రాముని అనుగ్రహింపజేసుకొని జగత్తుకు హితము చేకూర్చుటకై తీసుకొని రావలెనని కోరుచున్నాను. ససూతపుత్రో భరతేన సమ్యక్ ఆజ్ఞాపితః సంపరిపూర్ణకామః శశాస సర్వాన్ ప్రకృతి ప్రధానాన్ బలస్య ముఖ్యాంశ సుహృజ్జనం చ. భరతుడు ఈ విధముగా చక్కగా ఆజ్ఞాపించగా సుమంత్రుడు తన కోరిక తీరుటచే సంతోషించుచు ప్రకృతులలో అనగా సాధారణ జనులలో ప్రధానులైన వారిని, సేనాధిపతులను, మిత్రులను ఆజ్ఞాపించెను. తతః సముత్థాయ కులే కులే తే రాజన్యవైశ్యా వృషలాశ్చ విప్రాః అయూయుజన్నుష్ట్రఖరాన్ రథాంశ్చ నాగాన్ హయాంశ్చైవ కులప్రసూతాన్. పిమ్మట ప్రతి గృహమునందును క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, బ్రాహ్మణులు లేచి ఒంటెలను, గాడిదలను, రథములను, ఉత్తమమైన జాతులకు చెందిన గజములను, అశ్వములను సిద్ధము చేసిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వ్యశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.